Hello hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈ రోజు డేట్ వచ్చేసి 27వ తారీఖు 10వ నెల 2025 సంవత్సరం. ఈరోజు సోమవారం అండి. ఈరోజు మార్కెట్లో అరైవల్స్ వచ్చేసి 60,000 నుంచి 70,000 మిర్చి బస్తాలు అయితే అమ్మకానికి అయితే సేల్స్ అయితే పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు మిర్చి ధరలు తెలుసుకోవడానికి వీడియోని అయితే ఫుల్ వరకు చూడండి. ఫుల్ వరకు చూసినట్లయితే రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అలాగే మన వీడియోని చూస్తున్నట్టు ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేసి ఎంకరేజ్ చేస్తే మనకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. మీరు చివరి దాకా వీడియో చూస్తే మేము ఇంకా ఇంకా ఎన్నో వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించుకోండి. చివరి దాకా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతిరోజు మన ఛానల్లో వీడియోస్ చూడడానికి అయితే గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకొని ఉంచుకోండి. మీకు వీడియో ప్రతిరోజు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈరోజు సేల్స్ వచ్చేసి అంత హడావుడి అయితే ఏం లేదండి. తుఫాన్ అని చెప్పడం కారణంగా కొంతమంది అయితే శాంపిల్ అయితే పెట్టడం జరగలేదు. కొన్ని కోట్లు అయితే ఎక్కువగా పెట్టడం జరిగింది, కొన్ని కొట్లలో అయితే తక్కువగా పెట్టడం అయితే జరిగింది. శాంపిల్ వరకు అయితే చాలా తక్కువగానే అయితే పెట్టారు. రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకోవడానికి అయితే చివరి దగ్గర అయితే వీడియో అయితే చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ప్రతిరోజు మీకైతే గుంటూరు మిర్చి యార్డ్ ఛానల్ ద్వారా అయితే అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించాలి. అలాగే ఈ రోజు తేజ వచ్చేసండి, ఇటు కింద నుంచి 12,000 నుంచి 12,500, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్లు వచ్చేసి 14,000, డీలక్స్ వచ్చేసి 14,500, సుపీరియర్ మంచి క్వాలిటీ ఉన్నంత 15,000 వరకు అయితే ఎక్కడో కొన్ని చోట్ల జరిగిందండి, అన్ని చోట్ల అయితే జరగలేదు. క్వాలిటీల పరంగా చూసుకొని మంచి క్వాలిటీలు అయితే 15,000 అయితే తేజ అయితే వేశారండి. అలాగే ఆర్మూర్ చూసుకున్నట్లయితేనే 11,000 నుంచి 11,500 మీడియం మీడియం బెస్ట్లు, బెస్ట్లు వచ్చేసి 12,000, డీలక్స్ వచ్చేసి 12,500, సూపర్ డీలక్స్ ఉండే 12,800 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఎక్కడో ఒక్క చోట అంటే ఎక్కువగా జరగలేదు, ఎక్కడో ఒకటి అర జరిగి ఉండొచ్చు. 13,000 కూడా జరిగింది ఆరుమూరు వచ్చేసి. అలాగే 341 చూసుకున్నట్లయితే 13,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 13,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 14,000, బెస్ట్లు వచ్చేసి 14,500, డీలక్స్ వచ్చేసి 15,000, 15,500, సూపర్ మంచి సుపీరియర్ క్వాలిటీ ఉన్న 16,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే సింజెంటా చూసుకున్నట్లయితే అండి, ఈరోజు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000 నుంచి బెస్ట్లు వచ్చేసి 11,000, బెస్ట్ ప్లస్ ఉన్న 11,500, 12,000, డీలక్స్ వచ్చేసి అండి సూపర్ డీలక్స్ వచ్చేసి మంచి డీలక్స్ ఉంటే మాత్రం 14,000, సుపీరియర్ ఉంటే 14,500, సూపర్ మంచి ఆర్డినరీ ఎక్స్ట్రా ఎక్సలెంట్ అయితే మాత్రం 15,000 వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి ఈరోజు. అలాగే 334 సూపర్ 10 అండి, సూపర్ 10 334 12,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. 12,000 నుంచి మీరు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్లు వచ్చేసి 14,000, బెస్ట్ ప్లస్ ఉన్నవారు 15,000, 15,600 కూడా మార్కెట్ అయితే జరిగింది. సూపర్ డీలక్స్ వచ్చేసి నెంబర్ 5 అండి. ఇక నెంబర్ 5 చూసుకుందాం. నెంబర్ 5 వచ్చేసి 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. 12,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 12,500, బెస్ట్ ఉంటే మాత్రం 13,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 14,500, అలాగే డీలక్స్ ఉన్న 15,000, డీలక్స్ సూపర్ డీలక్స్ ఉన్న 15,500 వరకు కూడా మార్కెట్ అయితే జరిగిందండి. థర్డ్ బ్యాడ్ చూసుకున్నట్లయితే అండి, ఈరోజు 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. 12,000 నుంచి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్ ఉంటే మాత్రం 14,000, సూపర్ డీలక్స్ ఉన్న 14,000, సూపర్ సుపీరియర్ ఉన్న 14,500, డీలక్స్ ఎక్స్ట్రాడినరీ 15,000 కూడా వేస్తున్నారు. సూపర్ డీలక్స్ బొమ్మ క్వాలిటీ, టాప్ క్వాలిటీ అయితే 15,500 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే 2043 చూసుకున్నట్లయితే అండి, 11,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 11,000 ఇటు మీడియం బెస్ట్లు వచ్చేసి 12,000, బెస్ట్లు వచ్చేసి 13,000, డీలక్స్ ఉంటే మాత్రం 14,000, సూపర్ డీలక్స్ సుపీరియర్ ఉంటే మాత్రం 15,000, 15,500, ఎక్స్ట్రాడినరీ 15,500 అయితే వేస్తున్నారు అండి. అలాగే షార్క్ వన్ చూసుకున్నట్లయితే అండి, షార్క్ వన్ వచ్చేసి 13,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,500, బెస్ట్లు ఉంటే మాత్రం 14,000, డీలక్స్ ఉంటే మాత్రం 14,100, 14,200 వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి. ఆ టాప్ క్వాలిటీ అయితే ఇంకా అయ్యేనండి వేసింది షార్క్ వన్. అలాగే రోమి 26 అండి, రోమి 26 చూసుకున్నట్లయితే మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 12,000 నుంచి జరుగుతుందండి మార్కెట్ కింద. 11,000, 10,000 అంటే రంగుల సైజుని బట్టి 10,000 నుంచి కూడా అయితే వేస్తున్నారండి. 10,000 నుంచి 11,000. అలాగే బెస్ట్ ఉంటే మాత్రం 12,000, డీలక్స్ ఉంటే మాత్రం సో బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 13,000, ఇంకా బెస్ట్ కొంచెం ఇంకా బాగుంటే మాత్రం డీలక్స్ కొంచెం అటు ఇటుగా ఉంటే మాత్రం 14,000, డీలక్స్ ఉంటే మాత్రం 14,500, సూపర్ డీలక్స్ సుపీరియర్ అయితే ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అయితే 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే డీడీ చూసుకున్నట్లయితే అండి, 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 13,000, బెస్ట్లో వచ్చేసి 14,000, 14,500, డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉన్న 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, క్లాసిక్ వచ్చేసి 10,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 11,000, బెస్ట్లో 12,000, డీలక్స్ ఉన్న మాత్రం 13,000, 13,200 కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే 12,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 12,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 13,000, 13,500, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 14,000, సూపర్ డీలక్స్ మాత్రం 15,000, 15,500, ఎక్స్ట్రాడినరీ అయితే 15,500 కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే బంగారం అండి, బంగారం వచ్చేసి 15,500 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. బంగారం అండి 1081 అండి, 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 10,000 నుంచి మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 11,000, బెస్ట్ లో మాత్రం 12,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 14,000, డీలక్స్ క్వాలిటీ 14,000 వస్తే వేస్తున్నారు అండి. 5531 సింజెంటా బ్యాడీ అండి, 11,000 నుంచి 11,500, మీడియం మీడియం బెస్ట్లు, బెస్ట్ ప్లస్ బెస్ట్లు ఉంటే మాత్రం 12,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 12,500, 13,000. అలాగే సుపీరియర్ మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 14,000, డీలక్స్ ఉంటే మాత్రం 14,500, సూపర్ డీలక్స్ మంచి ఎక్స్ట్రాడినరీ అయితే 15,500, 15,000 వరకు అయితే మార్కెట్ అయితే వేస్తున్నారండి. అలాగే సంఘం చూసుకున్నట్లయితే అండి, సంఘం 11,000 నుంచి అయితే జరుగుతుందండి మార్కెట్. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 12,000, బెస్ట్లు ఉంటే మాత్రం 12,500, 13,000, డీలక్స్ క్వాలిటీ మాత్రం 13,500 నుంచి 14,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. నాందరి అండి, నాందరి నెంబర్ 5 చూసుకున్నట్లయితే 11,000 నుంచి 11,500 మీడియం మీడియం బెస్ట్లు జరుగుతుందండి. మీడియం బెస్ట్లు వచ్చేసి 12,000, 12,500, డీలక్స్ వచ్చేసి అండి 13,000, 13,500. అలాగే సూపర్ డీలక్స్ ఉన్న 14,000 వరకు అయితే మార్కెట్ అయితే చూసానండి. అలాగే బుల్లెట్స్ చూసుకున్నట్లయితే 11,000 నుంచి 11,500, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి మీడియం బెస్ట్లో వచ్చేసి 12,000, 12,500. డీలక్స్ వచ్చేసి 13,000, 14,000. అలాగే సూపర్ డీలక్స్ అయితే 15,000, 15,500. మంచి క్వాలిటీ అయితే 15,500 అయితే వేస్తున్నారండి. అలాగే తేజ చూసుకున్నట్లయితే అండి, తేజ వచ్చేసండి తాలు, తేజ తాలు వచ్చేసండి 7,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి. రంగులు కలగలుపులు ఉంటే 7,000 అండి. అదే రంగులు తక్కువ ఉంటే 5,000, 6,000 కూడా జరుగుతుందండి. అలాగే రంగు సైజు మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 8,000, 8,500. రంగు కొంచెం బాగుంటే ఇంకా మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 9,500. అలాగే రంగులు కలగలుపులు ఉంటే మాత్రం 10,500 కూడా వేస్తున్నారండి. అలాగే సీడ్ తాలు వచ్చేసండి 4,000, 5,000, అంటే మెతకలు ఏమైనా ఉంటే 4,000, 5,000. అలాగే కొంచెం డీలక్స్ క్వాలిటీ రంగులు కలగలుపు సైజులు ఉంటే మాత్రం 6,000, 6,500, 7,000, 7,500 వరకు అయితే వేస్తున్నారు. 334 తాళండి 4,000 నుంచి 5,000, 6,000, 7,000 మధ్యలో అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే పోయిన సంవత్సరం మిర్చి సీడ్ రకాలు వచ్చేసండి ఇటు కింద 7,000 నుంచి రంగులు తెలుపు రంగులు ఉంటే 7,000, 8,000, 9,000, అలాగే 10,000 కష్టంగా ఎక్కడో ఒక చోట అయితే 10,000 కూడా వేస్తున్నారండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే వస్తుందని చివరి వరకు చూసినందుకు thanks. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే వీడియో తప్పకుండా షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే మనకి ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఛానల్ వీడియో ప్రతి ఒక్కరు చివరి దాకా చూసినందుకు చాలా thanks.